హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో క్రిస్పీగా ఆనియన్స్ శనగపిండితో స్నాక్స్ని షేర్ చేస్తున్నాను. ఇప్పుడు రైనీ సీజన్ కదా, ఇలా వేడివేడిగా ఏదైనా తినాలి అనుకున్నప్పుడు సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా కట్ చేసుకోండి, అప్పుడే మనకి బాగా క్రిస్పీగా వస్తాయన్నమాట. అలానే కొన్ని కరివేపాకు రెబ్బలు కట్ చేసి పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చిలను యాడ్ చేస్తున్నాను. అలానే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి రెండు టీ గ్లాసుల శనగపిండిని యాడ్ చేస్తున్నాను. శనగపిండిని యాడ్ చేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని మనం ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలన్నమాట. ఒకేసారి యాడ్ చేసుకుంటే జారుడుగా అయిపోతుంది. జారుడుగా అయిపోయినా మనకి పకోడా వస్తుంది, కానీ క్రిస్పీగా రాదనమాట. అందుకే వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి మొత్తం స్పూన్తో కలిపేసుకున్న తర్వాత నేను చేత్తోటి బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. అప్పుడు మనం ఇందులోకి యాడ్ చేసిన కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా కలుస్తాయి అన్నమాట. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్లోకి మనకు నచ్చిన సైజులలో డ్రాప్ చేసేసుకోవాలి. మీరు వీటిని కావాలంటే ఇలా రౌండ్గా కాకుండా సన్నగా మొత్తం సన్న పకోడాలాగా కూడా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. కానీ ఇలా అయితే తినడానికి బాగుంటుంది కాబట్టి నేను ఇలా కాస్త పెద్ద సైజులలో డ్రాప్ చేసుకున్నాను. రెండు వైపులా వీటిని ఈవెన్గా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి క్రిస్పీనెస్ అన్నది బాగుంటుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా సరే ఆనియన్ శనగపిండి కాంబినేషన్లో ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆనియన్స్ని ఎక్కువగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఈ ఆనియన్ బోండా టేస్ట్ బాగా వస్తాయన్నమాట, క్రిస్పీగా కూడా వస్తాయి. చూడండి, అన్ని వైపులా ఇలా బాగా ఫ్రై అవుతున్నాయి కదా. ఇలా మరి కాసేపు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఆనియన్ బోండా లోపలి వరకు బాగా ఫ్రై అవుతుంది. ఫ్రై చేసుకునేటప్పుడు మనం ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకోవాలి. ఎందుకంటే బాగా క్రిస్పీగా టేస్టీగా ఉండాలంటే మనం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ మనకు నచ్చినట్లుగా వస్తాయి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత వేరొక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. పళ్ళెంలో టిష్యూ పేపర్ యాడ్ చేసుకుంటే ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది. మీ దగ్గర టిష్యూ పేపర్ ఉంటే మీరు టిష్యూ పేపర్ మీద వీటిని డ్రాప్ చేసుకోండి. ఇలానే మిగిలిన పిండిని కూడా నేను ఆనియన్ బోండాల్లాగా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా అన్ని వైపులా గోల్డెన్ కలర్లో బాగా ఫ్రై అయిపోయాక పక్కకు తీసేసుకోవడమే. మన కలశాస్ కిచెన్ ఛానల్లో చాలా రకాల వీడియోస్ ఉన్నాయండి, మీరు వాటిని కూడా చూసేయండి. ఏ వీడియో నచ్చినా ఒక లైక్ చేయండి. Thank you for watching.